జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ కు హరీష్ మోసం చేసిండట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హరీష్ మోసం చేయలేదు బీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళ నాన్న చనిపోయి ఇంటి దగ్గర ఉండాల్సిన పరిస్థితిలో కూడా ఆయన నాలుగో ఐదు రోజులు ఇంటి దగ్గర ఉండి ఆ తర్వాత కూడా ఎన్నికలలో ఉన్నాడు, ఎన్నికలలో ప్రయత్నం చేసినాడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావు ఏం మోసం చేయలేదు. చేస్తే గీస్తే ఈమెనే ద్రోహం చేసిపోయింది. కల్వకుంట్ల కవితనే ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసింది, నష్టం చేసింది, పార్టీ వదిలి బయటికి పోయింది. పార్టీ గుట్టునంతా అందరికీ చెప్తుంది, పార్టీ వివరాలు విషయాలు మంచి చెడు అంతా కూడా చెప్తుంది. ఈ చెప్పడంలో కూడా ఏం జరుగుతుంది అసలు కవిత ఒక్కసారి చదివి చెప్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్కు హరీష్ మోసం, కొందరు స్వతంత్రులు అడిగితే ఎవరికైనా సపోర్టు ఇవ్వండి అన్నారు. ఉప ఎన్నికల్లో అనేక కుట్రలు, టైం వచ్చినప్పుడు బయట పెడతా. జగదీష్, ప్రశాంత్, నిరంజన్ రెడ్డిలకు వందల కోట్లు ఎలా వచ్చాయి? కేటీఆర్ ట్విట్టర్ వదిలి వచ్చి ప్రజాక్షేత్రంలో పనిచేయి అన్నకు చెప్తుంది. చూడండి, వాళ్ళ అన్న మీద కేటీఆర్ మీద చేసేటువంటి కామెంట్లు చాలా పాజిటివ్గా చేస్తుంది. వాళ్ళ అన్నకు సపోర్ట్గా కించపరచకుండా, ఆయనకు రాజకీయంగా వ్యక్తిగతంగా ఎట్లాంటి నష్టం వాటిల్లకుండా చాలా జాగ్రత్తగా కేటీఆర్ మీద కామెంట్లు చేస్తుంది కవిత. అదే కే హరీష్ రావు మీద కామెంట్లు చేసేటప్పుడు హరీష్ రావుని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడం, హరీష్ రావుని రాజకీయంగా సామాజికంగా డ్యామేజ్ చేయడం కోసమే కవిత కామెంట్లు చేస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు ఈ కామెంట్లలో చిన్న సన్నని పొర ఉంది. కేసీఆర్ మీద కానీ కేటీఆర్ మీద కానీ వాళ్ళకు సలహాలు ఇస్తున్నట్టు కామెంట్ చేస్తుంది. అందరేమనుకుంటారు, కామెంట్ చేస్తుంది అనుకుంటారు, కానీ కామెంట్ కాదు, సలహాలు ఇస్తుంది. డైరెక్ట్ చెప్పలేదు కాబట్టి వాళ్ళ అన్నకు ట్విట్టర్ వదిలి రా అన్న, జనాల్లోకి పో, జరా మంచిగా ఉంటుంది, ఇటు నేను ఇటు నేను ప్రయత్నం చేస్తా, అటు నువ్వు ప్రయత్నం చెయ్యి అనేది. హరీష్ రావు మీదనేమో హరీష్ రావు కాళేశ్వరంలో ఇంత తిన్నాడు, ఇన్ని ఈడ ఫామ్ హౌస్ కట్టుకుండు, వరంగల్లో ఈ స్కామ్ చేసిండు అని చెప్తుంది. మరి నిజంగా కవిత హరీష్ రావునే వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది. హరే హరీష్ రావును ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. హరీష్ రావుని మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చాలా బదనాం చేయాలనేటువంటి కంకణం కట్టుకుంది. కానీ హరీష్ రావు వాళ్ళ నాన్న చనిపోవడం వల్ల ఆ బదనాములన్నీ ఆపింది. లేకపోతే పెద్ద ఎత్తున ఇంకా డ్యామేజ్, హరీష్ రావును డ్యామేజ్ చేయడం కోసమే కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చింది.
హరీష్ రావును డ్యామేజ్ చేసిన తర్వాత, హరీష్ రావు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఈమె బీఆర్ఎస్ పార్టీకి వెళ్తుంది. ఇది క్లియర్ కట్ చూడొచ్చు మనం. అంటే ఇక్కడ కేటీఆర్ హరీష్ రావును డ్యామేజ్ చేయలేడు కదా, ఒకటే పార్టీలు ఉంటారు కదా. కాబట్టి అందరు ఏమనుకుంటారు అంటే కవితతోటే కేటీఆర్ అట్లాంటి వ్యాఖ్యలు చేపిస్తుండు, కేసీఆర్ అట్లాంటి వ్యాఖ్యలు చేపిస్తుండు, హరీష్ రావును ఎన్ని రోజులు ఉన్నా పంపిస్తారు బయటికి ఇట్లా. అంటే మొత్తం మీద వ్యక్తిగతంగా హరీష్ రావును ఫోకస్ చేసింది. ఎందుకు మరి? ఈమె ఉద్యమం నడపాలన్నప్పుడు, ఈమె రాజకీయాలలో ఉన్నప్పుడు, ఈమె కొత్త పార్టీ పెట్టాలనుకున్నప్పుడు ఈమె విధానం ఏంది, విధి ఏంది, ఎవరి కోసం కొట్లాడడానికి వచ్చినావు, ఎవరి కోసం పోట్లాడడానికి వచ్చినావు అనేటువంటి అంశాన్ని ప్రజలకు చెప్పాలి. ఎంతసేపు ఈమె ఎజెండా, ఈమె జాగృతి ఎజెండా కేటీఆర్ హరీష్ రావును తిట్టడం కోసమే ఈమె ఎజెండా పెట్టుకున్నట్టు కనబడతా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలో చూస్తే మీ ఎజెండా ఏంటంటే మా అంతిమ లక్ష్యం సోషలిజం అంటారు వాళ్ళు. మావోయిస్టులను అడిగితే తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందని మావోయిస్టులు అంటారు. బీజేపీలను అడిగితే భారతదేశం మొత్తం కాషాయం చేయడమే మా ఎజెండా అంటారు వాళ్ళు. ప్రజారాజ్యం పెట్టిన చిరంజీవిని అడిగినా కూడా ఆయన కొన్ని లక్ష్యాలు కూడా చెప్పిండు. ప్రేమ లక్ష్యం, సేవే మార్గం, అట్లా ఎవరిని అడిగినా ఏ పార్టీని అడిగినా ఒక లక్ష్యం ప్రకారం పోతుంటారు. ఇప్పుడు మరి కవిత యొక్క ఎజెండా ఏంది? కవిత ఏ లక్ష్యం ప్రకారం పోతుంది? ఆమె పార్టీ పెట్టబోతుందా లేదా స్వచ్ఛంద సంస్థతోటే ముందుకు పోతుందా? ఎట్లన్నా పోనీ, కానీ ఎవరి కోసం పనిచేయబోతుంది, ఎవరి ప్రయోజనాల కోసం పనిచేయబోతుంది, ఎవరి మెప్పు మెప్పు పొందడం కోసం పనిచేయబోతుంది, ఎవరికి నష్టం చేయడం కోసం పనిచేయబోతుంది, ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది.